Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. శ్రావణ మాసంలో ఫస్ట్ వీడియో అండి, అది కూడా బ్లాక్ బీడ్స్తోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే మాత్రం eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఈరోజు చూపించే కలెక్షన్లో ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. చాలామంది ఇయర్ రింగ్స్ అడుగుతున్నారు కదా, న్యూ డిజైన్లో ఇయర్ రింగ్స్ అనేది వచ్చాయి. గోల్డ్ రిప్లికా అండి, మీకు సేమ్ ఇవి గోల్డ్లో కనిపిస్తాయి. అలాంటివి ఈరోజు చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇదిగోండి, ఇదైతే న్యూ డిజైన్ అండి, ఇంతవరకు ఎప్పుడు కూడా చూపించలేదు. న్యూ డిజైన్లో వచ్చింది మనకు, లక్ష్మీదేవి అమ్మవారితో ఉంటుంది. చాలా బాగుందండి. ఇదేంటి అంటే మనకు బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా ఒక దగ్గర నుంచి వస్తాయండి. ఇప్పుడు ఏంటి అంటే కొత్త వెండర్ అండి ఇది, అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. ఇది ఎంత బాగుందంటే అసలు మీకు క్లియర్గా కూడా చూపించేస్తాను. ఇదిగోండి, బ్లాక్ బీడ్స్కి పైన కూడా మనకు గోల్డ్ క్యాప్స్ వచ్చాయండి. నార్మల్గానైతే ఇలాంటి గోల్డ్ క్యాప్స్ ఉండవు, మామూలుగా బీడ్స్, అలాగే ఇలాంటి బీడ్స్, గోల్డ్ బీడ్స్, ఇలాంటి బీడ్స్ ఉంటాయి. మిడిల్లో వచ్చేసి మనకు బ్లాక్ బీడ్కి పైన గోల్డ్ క్యాప్ అనేది వేశారు. అసలు ఎంత బాగుందో. సేమ్ మీకు లుక్ అయితే గోల్డ్ లుక్ ఉంటుందండి. బ్లాక్ బీడ్స్ అయితే మీరు చెప్పేదాకా కూడా ఇది గోల్డ్ కాదు అంటే నమ్మరు, అంత బాగుంది. ఇలా లెంత్ కూడా మంచి లెంత్లో థర్టీ ఇంచెస్ లెంత్లో ఉందండి. దీంట్లో ఒక్కటే లెంత్ ఉంది, థర్టీ ఇంచెస్లో వచ్చేసింది. ఇదిగోండి, అందరికి కూడా ఏ ఎవరికైనా కూడా ఈ సైజ్ అయితే బాగుంటుంది. మనకు లాకెట్ వచ్చేసి నక్షీలో వస్తుంది, మనకు లక్ష్మీదేవి అమ్మవారితో ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ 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 మనకి ఇక్కడ ఇక్కడ ఇలా ఉంటుంది. అసలు ఎంత బాగుందో. కింద బీడ్స్ కూడా ఇదిగోండి, బ్లాక్ బీడ్స్తో ఇలా మేకింగ్ అయితే ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. దీనికైతే ఫస్ట్ వీడియో శ్రావణ మాసంలో కాబట్టి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ట్వంటీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇవైతే ఈ డిజైన్లో. ఇదిగోండి, ట్వంటీ టూ పీసెసే ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ కాబట్టి చాలామంది చాలా రోజుల నుంచి బ్లాక్ బీడ్స్ గురించి వెయిట్ చేస్తున్నారు. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. నార్మల్ ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. Only four ninety nine rupees free shipping. Only four ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా కాస్ట్తోనే లిమిటెడ్ స్టాక్ ఉంది. మళ్ళీ ఈ డిజైన్ రావచ్చు రాకపోవచ్చు అండి, కాబట్టి కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Only four ninety nine rupees free shipping. మొత్తం కూడా మనకు కెంపు స్టోన్తో అన్కట్ స్టోన్ ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది ఇది. నెక్స్ట్ ఇంకొకటి న్యూ డిజైన్లో త్రీ లైన్స్ అండి. చాలామంది త్రీ లైన్స్లో కూడా అడుగుతున్నారు కదా, ఇది కూడా లక్ష్మీదేవితోనే తెప్పించాను. త్రీ లైన్స్లో వస్తాయి మనకి ఇలా బీడ్స్. వీటికి కూడా చూడండి, మనకు గోల్డ్ క్యాప్స్, బ్లాక్ బీడ్కి గోల్డ్ క్యాప్స్ అనేది ఉంటుంది.
ఇలా త్రీ లైన్స్లో ఉంటుంది. ఇదైతే ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో వస్తుంది. సేమ్ గోల్డ్ లాగే ఉంటుందండి. మీకు లాకెట్ కూడా ఇదిగో చూసేసుకోండి. న్యూ డిజైన్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారు సైడ్కి వచ్చేసి ఇలా టూ పికాక్స్తో ఉంటుంది. కింద కూడా బీడ్స్ అనేది మొత్తం కూడా బ్లాక్ బీడ్స్తో ఇలా ఉంటుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. నార్మల్ కాస్ట్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మీకు దీనిపైన కూడా ఒక ఫిఫ్టీ రూపీస్ మైనస్ అయితే చేసి ఇస్తున్నాను. Only five ninety nine rupees free shipping. Only five ninety nine free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ టూ లైన్స్ది. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. నెక్స్ట్ అండి ఇదిగోండి ఎయిటీన్ ఇంచెస్లో బీడ్స్ అండి. లెంత్ అయితే ఎయిటీన్ ఇంచెస్లో ఉంటుంది. మనకు బీడ్స్ వచ్చేసి చూడండి, మొనాలిసా బీడ్స్, అలాగే నక్షి బాల్, స్వరోస్కి పరల్ అనేది ఉంటుంది. పరల్ కూడా చూడండి ఎంత బిగ్ సైజ్లో ఉందో, చాలా బిగ్ సైజ్లో వస్తుంది. లెంత్ అయితే ఎయిటీన్ ఇంచెస్లో ఉంటుంది. గోల్డ్ పాలిష్లో వస్తుంది. దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. ఓన్లీ త్రీ లింక్స్ వస్తాయి, చైన్ వస్తుంది, ఇలా బీడ్స్ ఉంటుంది. Only two ninety nine rupees free shipping. ఈరోజు ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్కి ఇవి మ్యాచ్ అవుతాయండి, దాని అందుకే ఇవి చూపిస్తున్నాను ఈరోజు. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. దీంట్లోనే మెరూన్ కలర్, ఇదిగో నక్షీబాలు, స్వరోస్కి పర్ల్స్, అలాగే మొనాలిసా బీడ్స్. మెరూన్ కావాలంటే మెరూన్ తీసేసుకోండి. Only two ninety nine free shipping. దీంట్లోనే గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. ఫస్ట్ చూపించింది లైట్ గ్రీన్, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. మీకు ఇది ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఇది లైట్గా లైట్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్. మీకు ఒకవేళ డార్క్ గ్రీన్ కావాలంటే డార్క్ గ్రీన్ తీసేసుకోండి. Two ninety nine rupees free shipping. Next వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే అసలు చాలామంది అడుగుతున్నారు కదా, ఇవి నేను నిన్న నైట్ షార్ట్ వీడియో పెట్టాను. సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. కింద మేకింగ్ అనేది చూసేసుకోండి ఎంత బాగుందో. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుందండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసినా కూడా కలర్ అయితే ఏం షేడ్ కాదు, యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. దీన్ని నార్మల్ కాస్ట్ అయితే టూ నైంటీ నైన్. దీనిపైన కూడా అన్నిటికీ ఆఫర్ ఇస్తున్నాను కాబట్టి దీనిపైన కూడా ఆఫర్ ఇస్తున్నానండి. Only two sixty rupees free shipping. దీంట్లో గ్రీన్ ఉంది, పింక్ ఉంది. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. లెంత్ అయితే మీడియం లెంత్లో వస్తుంది. ఎవరైనా పెట్టేసుకోవచ్చు, పిల్లలైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. Only two sixty rupees. దీంట్లోనే గ్రీన్ కూడా ఉంది. ఒకవేళ మీకు గ్రీన్లో కావాలంటే గ్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదిగోండి, ఈ బీడ్స్కి అయితే ఇలా సెట్ అయిపోతుంది ఇది. ఇవైతే టూ సిక్స్టీ రూపీస్. నెక్స్ట్ ఇంకొకటి లక్ష్మీదేవిలో, ఇదిగోండి, ఇది లక్ష్మీదేవిలో మనకు పైన వచ్చేసి స్టడ్కు మనకు లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుంది. బుట్ట కూడా ఇలా ఉంటుంది. ఇది ఓన్లీ పింక్లోనే, లేదు గ్రీన్ కూడా ఉందండి, గ్రీన్ కూడా ఉంది, నేను చూపిస్తాను. ఇదిగోండి, మీకు కింద కూడా మేకింగ్ అనేది ఇలా ఉంది. దీనికన్నా ఇది సైజ్ అనేది పెద్దగా ఉంటుంది చూడండి. దీనికి దీనికి వేరియేషన్ చూపిస్తాను. బుట్ట సైజ్ అనేది పెద్దగా వచ్చింది. ఇది చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది. ఇలా చూసేసుకోండి, సైజ్ అనేది మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇది కూడా normal cost three fifty rupees. మీకు ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, only two ninety nine rupees. పైన లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. అసలు చాలా బాగుంటుంది. ఒకవేళ నేను లైవ్ చేస్తే కనుక ఈ రోజన్నా రేపన్నా మీకు పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉంటున్నాయి అనేది. సేమ్ గోల్డ్ లుక్కే ఉంటుంది, గోల్డ్ లాగే ఉంటుంది. బ్యాక్ ఏంటి అంటే నిన్న చాలామంది స్క్రూ బ్యాక్ అడిగారు, స్క్రూ బ్యాక్లో లేవండి. ఎందుకంటే మనకి ఇది యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది కాబట్టి పుష్ బ్యాక్లోనే ఉంది. Only two ninety nine rupees. దీంట్లోనే గ్రీన్ కలర్, కింద బీడ్స్ అనేది గ్రీన్ వస్తుంది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోండి, పింక్ కావాలంటే పింక్ తీసుకోండి. ఇలా ఉంటుంది. Two ninety nine. Next ఇంకా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బుట్టాలండి పికాక్ డిజైన్లో. ఇది కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి, అంటే ఫస్ట్ వాటికన్నా ఇవి బిగ్ సైజ్ అయితే ఉంటాయి అన్నిటికన్నా. ఇదిగోండి, దీనికన్నా కూడా ఇది బిగ్ సైజ్ వస్తుంది బుట్ట. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. దీనికన్నా ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, దీనికన్నా ఇవి పెద్దగా ఉంటాయి. ఇదేంటి అంటే మిడిల్లో పికాక్ డిజైన్ అయితే వచ్చింది. దీంట్లో ఓన్లీ పింకే ఉందండి. పైన స్టడ్ కూడా ఇలా కెంపు స్టోన్ వస్తుంది బ్యాక్ పుష్ బ్యాక్లో. ఒకవేళ ఇవి కావాలంటే ఇవి తీసుకోండి. కొంచెం బిగ్ సైజ్ ఉంటాయండి ఇవైతే. దీని కాస్ట్ వచ్చేసి three fifty rupees, only three fifty rupees free shipping. దీనిలో ఓన్లీ పింక్ మాత్రమే ఉంది, గ్రీన్ లేదు. నెక్స్ట్ ఇంకొకటి బ్యూటిఫుల్ డిజైన్. ఇది కూడా అసలు వీటికి ఎన్ని బ్యూటిఫుల్ వేసుకున్నా సరిపోదండి, అంత బాగున్న ఇయర్ రింగ్స్ అయితే. చాలా మంది ఇటువంటి బీడ్స్లో అడిగారండి, ఎందుకంటే మనకు చాలా కూడా ఇదిగోండి గోల్డ్లో ఇలాంటివే మేకింగ్ అనేది ఉంటుంది. వీటికి ఏంటి అంటే రైస్ పల్స్ వచ్చాయండి. కింద రైస్ పల్స్, చిన్న రైస్ పల్స్, అలాగే బీడ్స్ కూడా చూడండి ఎంత చిన్న బీడ్స్ ఉన్నాయో. ఇది మ్యాంగో డిజైన్లో వచ్చింది. దీనిలో పింక్ కూడా ఉంది.
ఒక్క నిమిషం, అదొకటి ఇదొకటి చూపిస్తాను. ఇది పింక్ అండి. కింద రైస్ పల్స్ సేమ్ వస్తాయి, పై ఇక్కడ బీడ్స్ మాత్రమే పింక్ వస్తుంది. గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోండి, పింక్ కావాలంటే పింక్ తీసుకోండి. ఇవి కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవైతే సైజు పెద్దగా ఉన్నాయి, మీకు ఇలా చూసేసుకోండి తెలుస్తుంది. ఇదిగోండి ఈ లెంత్లో, దీనికన్నా కొంచెం పెద్దగానే అనిపిస్తున్నాయి. బీడ్స్ మేకింగ్ అయితే సేమ్ మనకు రియల్ గోల్డ్లో ఎలా ఉంటుందో అదే విధంగా ఉన్నాయండి. బీడ్స్ అయితే మీరు మళ్ళీ కూడా ఒకసారి చూసేసి తీసేసుకోండి. మీరు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీకి ఎక్కడ కూడా రాదండి. బయట ఇవే సేమ్ త్రీ ఫైవ్ నైంటీకి అలా ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసి only three fifty rupees free shipping. ఈ బీడ్స్ మేకింగ్కి ఎంత టైం పడుతుందో మీరే ఒకసారి చూసేసుకోండి, ఎంత టైం పడుతుందో. నాకు తెలిసి డే మొత్తం కూడా ఒక టూ పేర్స్ రెడీ చేస్తారు కావచ్చండి, అంత బాగుంది మేకింగ్ మాత్రం. పింక్ కావాలంటే పింక్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో గ్రీన్ కావాలంటే గ్రీన్ తీసుకోండి. ఈ గ్రీన్ కూడా ఏంటి అంటే మనకు ఇదిగోండి డార్క్ గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్ అలా లైట్ కలర్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ మీకు ఈ బీడ్స్ చూపించాను చూడండి, ఈ గ్రీన్ అండి, ఇది సేమ్. ఇది లైట్ గ్రీన్ అని చూపించాను కదా, దీనికి ఇది సేమ్ కలిసింది, మ్యాచ్ అయింది. మీకు ఇలా తీసుకోవాలనుకుంటే ఇలా తీసేసుకోండి దీనికి మ్యాచింగ్గా. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫైవ్ నైంటీ నైన్ అయితే ఒక టెన్ పీసెస్ ఉన్నాయి, చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి ఇవైతే టెన్ పీసెస్ ఉన్నాయి, ఇవైతే ట్వంటీ టూ పీసెస్ ఉన్నాయి. మిగతావన్నీ ఇయర్ రింగ్స్ అయితే అన్నీ కూడా టెన్ టెన్ ఉన్నాయి. ఇవి మాత్రం టూ టూ పీసెస్ ఓన్లీ. మీకు ఏ కలర్ అయినా కూడా మెరూన్ టూ పీసెస్ ఉన్నాయి, ఇవి టూ పీసెస్ ఉన్నాయి, ఇవి త్రీ పీసెస్ ఉన్నాయి, టూ పీసెస్. ఇయర్ రింగ్స్ అయితే అన్నీ కూడా టెన్ టెన్ పీసెస్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.